శుభ సాయంత్రం. అద్భుతమైన అంశం, విజయీభవ ప్రేక్షకులందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి టాపిక్ తో మీ ముందుకు వచ్చాం. దయ, kindness, BE' KIND ALWAYS అనేటువంటి అంశంతో మీ ముందుకు వస్తున్నాను. ఈ BE' KIND ALWAYS అనే అంశాన్ని చెప్పడానికి ముందుగా ఒక జరిగిన కథని, వాస్తవమైన కథని మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక పాప, వాళ్ళ అమ్మా నాన్నకి ఒకటే పాప, ఆమె రోజు స్కూల్కి వెళ్తూ ఉండేది. ఒకరోజు స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత చాలా అందంగా కర్లింగ్ హెయిర్తో ఉన్నట్టు పాప బాగా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అడుగుతారు, ఏంటమ్మా ఏమైంది, ఏం కథ అని అంటే, ఆ వాళ్ళ నాన్నతో చెప్పేటటువంటి మాట చెప్తే వాళ్ళ నాన్నకి కళ్ళు తిరుగుతాయి. ఏంటి అంటే, ఆ నాకు గుండు కొట్టించాలి అని అంటారు. నాకు గుండు కొట్టించాలి అని అంటే ఎందుకు నాన్న అంటే, ఇవి చెప్పే ఏ మాటలే, ఆ గుండు కావాల్సింది అంటారు. గుండు కొట్టించుకొని క్లాస్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న బండి మీద నుంచి కిందకి దిగిన తర్వాత, ఆ బండి నుంచి కిందకి దిగిన తర్వాత ఇంకొక ఆటోలోంచి ఒక పిల్లవాడు గుండుతో ఒక పిల్లవాడు దిగుతారు. ఆ పిల్లవాడు ఈ పాప, ఆ ఈ ఆ బాబు ఈ పాప ఇద్దరు చేతులు పట్టుకొని క్లాస్లోకి ఉరకటం జరుగుతూ ఉంది. ఆ తర్వాత వాళ్ళ నాన్న, ఆ గుండుతో ఉన్నటువంటి నాన్న దగ్గరకు వచ్చి ఈ తండ్రి బండి మీద దిగినటువంటి నాన్నతో, ఆ పిల్ల వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ, మా అబ్బాయికి క్యాన్సర్ వచ్చిందండి, కీమోథెరపీ ఇస్తే ఆ ఆ బాబుకు జుట్టంతా ఊడిపోయింది, ఈ బాబు బడికి పోను అని అంటుంటే నిన్న ఆ మధ్యాహ్నం సమయంలో మా ఇంటికి వచ్చిందండి, పక్కనే స్కూల్ పక్కనే మా ఇల్లు. ఆ అయితే ఈ చెప్పి మేము కలిసినప్పుడు చెప్పింది అది ఏంటి అంటే, బాబు నువ్వేం భయపడకు, నేనున్నాను, నీకు సపోర్ట్ చేస్తానని. మా బాబు యొక్క క్యాన్సర్ వలన గుండు కొట్టించుకున్న అమ్మాయికి ఆ మీ మీ అమ్మాయి, మా అబ్బాయికి మీ అమ్మాయి సపోర్ట్ ఇచ్చి గుండు కొట్టించుకొని వచ్చింది, చాలా గ్రేట్ అని ఒక నిజమైన జరిగిన సంఘటన. ఇంకొక నిజంగా జరిగిన సంఘటన ఏంటంటే, ఒక క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి జుట్టు ఊడిపోతుంది కాబట్టి తన వెంట్రుకల్ని ఆ దానం చేస్తుంది, అది విగ్ రూపంలో తయారు చేసి వాళ్ళకి బహుకరిస్తుంది. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు ఉంటాయి. మన చిత్రంలో కానీ ఇమేజ్ లో కనిపించేది కొండ మీద ఉన్నవాడు, అంటే అన్ని రకాల హంగులు ఉన్నవాడు, సహాయం చేసే శక్తి ఉన్నవాడు, కింద ఉన్న వాళ్ళని అవసరానికి తగ్గట్టుగా చేయి పట్టి పైకి లేపటం, పైకి లాగటం అనేదే దయగా చెప్పవచ్చు, సింపుల్ గా చెప్పాలి అని అంటే. మరి ఆ అనేక రకాల మనుషులు ఉంటారు, అనేక రకాల పేదరికంలో కానీ, అంగవైకల్యం కానీ, సహాయం కోసం వచ్చిన వాళ్ళు కానీ, వృద్ధులు కానీ, ఆ బాగా ఎనకబడిన వాళ్ళు కానీ, ఇవన్నీ అంశాలను గుర్తించుకొని మనుషులకి సహాయం చేయాలి. జంతువులు ఉంటాయి, చాలా రకాల జంతువులు ఉంటాయి, జంతువులకి సహాయం చేయాలి. మొక్కలు ఉంటాయి, వాటికి మొక్కలకి సహాయం చేయాలి, వాటిని రక్షిస్తూ ఉండాలి, సంరక్షిస్తూ ఉండాలి. వాటి ద్వారానే సృష్టి మొత్తం కూడా ఆక్సిజన్ లభిస్తుంది, ప్రకృతి సుభిక్షంగా ఉంటుంది, వర్షాలు సకాలంలో కురుస్తాయి. కాబట్టి దయ అనేటటువంటి పదం మనుషులకు సంబంధించింది అనుకుంటాం, కానీ అది మనుషులకి కాదు, జీవరాశులు జీవ వైవిధ్యానికి సంబంధించిందని చెప్పవచ్చు. ప్రకృతిలో లివ్ అండ్ let live, జీవించు జీవించనివ్వు అనేటువంటి సిద్ధాంతాన్ని ఆ పాటిస్తూ ఉండాలి. అలా చేసినప్పుడు ఛాలెంజ్డ్ పీపుల్స్ కానీ, బెగ్గర్స్ కానీ, ఓల్డ్ ఏజ్ పీపుల్స్ కానీ వీరందరి ఎడల దయ చూపించి మనం వారిని సంరక్షించినట్టయితే ఆ సృష్టిలో ప్రతి ప్రాణికి శక్తి ఉంటుంది. ఆ శక్తియుక్తులు ఉండేటటువంటి ఆ ప్రాణులకు మనం కనుక లిఫ్ట్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నత స్థితిలో ఉంటారు. వారు కూడా ఆ మేలును మర్చిపోరు. వారికి మనం జీవి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయతో వారిని సంరక్షించాలి. ఇది ఈరోజు చెప్పాలని అంశము. విజయీభవ ఛానల్ ని మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసి చూడాలని తెలియజేస్తున్నాను. కింద బెల్ బటన్ కూడా నొత్తండి. ఏ వీడియోలు చేసినా.